Hi friends, welcome to most awaited video and most important video of the year. సంవత్సరంలోనే బిగ్గెస్ట్ సేల్స్ జరుగుతున్నాయి. ఈ సేల్స్ లో మొబైల్స్ కొనడానికి కానీ, వేరే వేరే గ్యాడ్జెట్స్, వేరే వేరే ఎలక్ట్రానిక్స్ కొనడానికి కానీ ఎప్పటి నుంచో మనం డబ్బులు దాచిపెట్టుకుని ఉంటాం. అండ్ నాలాంటి యూట్యూబర్స్ కూడా సంవత్సరం పొడుగుతా ఫోన్స్ కొని రివ్యూ చేసేది ఈ వీడియోలో మీకు బెస్ట్ సజెషన్స్ ఇవ్వడానికి. అలా నేను కూడా ఒక మూడు సంవత్సరాల నుంచి మార్కెట్ లో లాంచ్ అయ్యే ప్రతి వాల్యూ ఫర్ మనీ ఫోన్ కూడా కొని రివ్యూ చేస్తున్నాను. మీరు మన ఛానల్ రెగ్యులర్ ఫాలోవర్ అయితే అది మీకు ఆల్రెడీ తెలుసు. అలా మార్కెట్ లో లాంచ్ అయిన ప్రతి డిమాండింగ్ ఫోన్ కూడా నేను యూస్ చేసి ఉంటాను. అన్నిటి మీద నాకు కొంచెం నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ ని మొత్తం ఈ వీడియోలో పెట్టి ఏడు వేల రూపాయల నుంచి ప్రతి ప్రైస్ సెగ్మెంట్ లో మీ ప్రియారిటీకి తగ్గట్టు బెస్ట్ మొబైల్ సజెస్ట్ చేయడానికి అండ్ మీరు బెస్ట్ మొబైల్ కొనుక్కునే డెసిషన్ తీసుకోవడానికి ఈ వీడియోలో నేను మీకు హెల్ప్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఒక నోట్ చెప్పాలి. ఈ వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్ని ఇప్పుడు ప్రెసెంట్ నేను ఈ వీడియో సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు సేల్ స్టార్ట్ కాక ఒక రెండు రోజుల ముందు రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు వీళ్ళు కొన్ని ఆఫర్ ప్రైజెస్ అన్ని వీళ్ళు రివీల్ చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు రివీల్ చేసిన ప్రైజెస్ నేను ఈ వీడియోలో చెప్తున్నాను. వన్స్ సేల్ స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు గడిచిపోయిన తర్వాత ఈ వీడియోలో మీరు చూసే ప్రైజెస్ ఉండవు. ఖచ్చితంగా వీళ్ళు ప్రైజెస్ పెంచేస్తారు. డిమాండ్ ఉన్న ఫోన్స్ మీద అయితే మరీ ఇంకా పెంచుతారు, డిమాండ్ లేని ఫోన్స్ మీద అయితే ఇంకా తగ్గించవచ్చు. అండ్ ఈవెన్ కార్డ్ ఆఫర్స్ కూడా ప్రెసెంట్ అయితే అమెజాన్ లో ఎస్బీఐ క్రెడిట్ కార్డ్స్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఫ్లిప్‌కార్ట్ లో Axis bank and I C I C I bank cards మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇది చాలా పెద్ద సేల్ అనమాట. ఒక వారం రెండు వారాలు కాదు, నాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఖచ్చితంగా ఒక నెల వరకు ఈ సేల్ ఎక్స్టెండ్ అవుతుంది. సో ఫాలోయింగ్ డేస్ లో కార్డ్ ఆఫర్స్ కూడా చేంజ్ చేయొచ్చు. ప్రెసెంట్ ఉన్నట్టే S B I, Axis bank, I C I C I bank card మీద ఉంటాయని లేవు. ఒక పది రోజులు దాటిన తర్వాత ఫ్లిప్‌కార్ట్ లో ఉన్న యాక్సిస్ బ్యాంక్ కాస్త ఎస్బీఐ అయిపోవచ్చు, అమెజాన్ లో ఎస్బీఐ కార్డ్ ఆఫర్ కాస్త హెచ్డిఎఫ్సి అవ్వచ్చు, అది మనం చెప్పలేం. కానీ ప్రెసెంట్ కోర్ సేల్ ఈ ఫస్ట్ పది రోజులు అయితే మాత్రం ఫస్ట్ ఏవైతే కార్డ్స్ చెప్పారో అవే ఉంటాయి. అండ్ దాని తర్వాత ఈ వీడియోలో అమెజాన్ మొబైల్స్, ఫ్లిప్‌కార్ట్ మొబైల్స్ అన్ని కవర్ చేస్తాను. మీకు ఒకవేళ ఈ వీడియోలో చెప్పిన మొబైల్స్ ఏ మొబైల్ ఏ ప్లాట్ఫామ్ లో ఉంది అని తెలియకపోతే నేను మొబైల్స్ చెప్తున్న ప్రతిసారి ఒకవేళ అమెజాన్ మొబైల్ చెప్తుంటే ఈ Amazon great Indian festival logo వేస్తాను, ఫ్లిప్‌కార్ట్ లో ఉన్న మొబైల్స్ చెప్తుంటే ఈ బీబీడీ లోగో వేస్తాను. లేదా డిస్క్రిప్షన్ లో అన్నిటి లింక్స్ ఉంటాయి. అమెజాన్ మొబైల్స్ అయితే డిస్క్రిప్షన్ లో డైరెక్ట్ గా పేరు రాసి లింక్ ఇచ్చి ఉంటాను, యూఆర్ఎల్ జీనియస్ అని. ఫ్లిప్‌కార్ట్ మొబైల్స్ అయితే ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేసి ఉంటాను. అవన్నీ మీరు క్లియర్ గా చూసుకోండి. మళ్ళీ నేను ఫ్లిప్‌కార్ట్ లో ఉన్న మొబైల్ మీద ఆఫర్ చెప్పి మీరు దాన్ని అమెజాన్ లో చెక్ చేసి దీని మీద ఆఫర్ లేదురా అని నన్ను తిట్టే కంటే ఏ మొబైల్ ఏ ప్లాట్ఫామ్ లో ఉందో క్లియర్ గా చూసుకోండి. అండ్ ఫస్ట్ అండర్ టెన్ కే పదివేల రూపాయలు లోపు చూసామంటే స్టార్టింగ్ ఒకవేళ మీరు చాలా తక్కువ ప్రైస్ లో మొబైల్ తీసుకోవాలనుకుంటున్నారంటే పోకో ఎం సెవెన్ నుంచి స్టార్ట్ చేయండి. దీని ప్రైస్ ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. Snapdragon four gen two processor తోటి వస్తుంది. ఇది స్టార్టింగ్ స్టేజ్ లో ఒక మంచి మొబైల్ అని చెప్పొచ్చు. ఇంకా దీనికంటే తక్కువ వెళ్ళొద్దు. ఇంకా దీనికంటే తక్కువలో పోకో నుంచే పోకో సి సెవెంటీ ఫైవ్ ఉంది. కాకపోతే దానిలో four S gen two processor ఉంటుంది. ఆ ప్రాసెసర్ లో ఓన్లీ జియో సిమ్ మాత్రమే ఫైవ్ జీ సపోర్ట్ చేస్తుంది, మిగతా అన్ని ఫోర్ జీ మాత్రమే సపోర్ట్ చేస్తాయి. అండ్ బడ్జెట్ ఫోన్ అది మరీ మీకు ఎంట్రీ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో కొద్దిగా మంచి ఎక్స్పీరియన్స్ కావాలంటే మినిమం పోకో ఎం సెవెన్ నుంచి స్టార్ట్ చేయండి. లేదు కొద్దిగా బడ్జెట్ ఎక్స్టెండ్ చేసుకుంటాను పన్నెండు వేల రూపాయల దాకా వెళ్తానంటే అక్కడ మీకు మంచి మొబైల్స్ ఉంటాయి. మొత్తం అక్కడ మేజర్ గా మూడు ఆప్షన్స్ ఉంటాయి, Poco M seven plus, Moto G forty five and iQOO Z ten X. వీటిల్లో బెస్ట్ మొబైల్ అయితే ఐక్యూ జెడ్ టెన్ ఎక్స్ అని చెప్పాలి. పోకో ఎం సెవెన్ ప్లస్ కూడా ఓకే, కాకపోతే ఓవరాల్ పర్ఫార్మెన్స్ దృష్టిలో పెట్టుకుని లైక్ ప్రాసెసర్, కెమెరా, బ్యాటరీ అన్ని ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ దృష్టిలో పెట్టుకుంటే పన్నెండు వేల రూపాయల లోపు ఉన్న అన్ని మొబైల్స్ లోకి iQOO Z ten X మీకు మంచి చాయిస్ అవుతుంది. దీని మీద మీరు అట్లాంటి క్రెడిట్ కార్డ్ కూడా యూస్ చేయబడలేదు. అమెజాన్ వాళ్ళు అక్కడ క్లియర్ గా కూపన్ ఆఫర్ అని మెన్షన్ చేశారు. కూపన్ ఆఫర్ అందరికీ వస్తుంది. దీని స్పెక్స్ కూడా ఆ ప్రైస్ కి బాగుంటాయి. Dimensity seven three double zero processor ఉంటుంది, six thousand four hundred m A h battery ఉంటుంది, full H D plus I P S L C D display ఉంటుంది. కెమెరాస్ కూడా డీసెంట్ కెమెరాస్ ఉంటాయి. పదకొండు వేల రూపాయలకి ఇది చాలా మంచి చాయిస్ అని చెప్పొచ్చు. అండ్ ఫ్లిప్‌కార్ట్ లో సేమ్ దీనికి rebranded version Vivo T four X ఉంటుంది. అండ్ నెక్స్ట్ పదిహేను వేల రూపాయల సెగ్మెంట్కి వెళ్తే ఇక్కడ చాలా మొబైల్స్ ఉంటాయి, అన్ని కూడా మంచి మొబైల్స్. కాకపోతే అన్నిట్లోకి ఒక ఫస్ట్ ప్రయారిటీ నన్ను ఒక ఫోన్ ని పిక్ చేసుకోమంటే నేను పోకో ఎక్స్ సెవెన్ ని పిక్ చేసుకుంటా. ఇది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. ఇది ఆ ప్రైస్ కి చాలా మంచి చాయిస్ అని చెప్పొచ్చు. Dimensity seven three double zero ultra processor ఉంటుంది. మెయిన్ దీనిలో డిస్ప్లే చాలా బాగుంటుంది. కాకపోతే ఇది త్రీ డి కర్వ్ డిస్ప్లే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, కర్వ్డ్ డిస్ప్లే ఇది. ఆ కర్వ్డ్ డిస్ప్లే ఒకటి తీసేస్తే డిస్ప్లే క్వాలిటీ చాలా బాగుంటుంది. ఆ ప్రైస్ లో ఇది Dolby Vision display and speakers కూడా స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ చేస్తుంది. బిల్డ్ క్వాలిటీ కూడా సాలిడ్ ఉంటుంది. Glass protection, Corning Gorilla Glass Victus two protection ఉంటుంది. ఈవెన్ ఐపీ రేటింగ్ కూడా ఉంటుంది. కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ తోటి వస్తుంది. అన్ని బాగానే ఉంటాయి. కాకపోతే మీరు చూసుకోవాల్సింది ఒకటే కర్వ్డ్ డిస్ప్లే. కర్వ్డ్ డిస్ప్లే తోటి మీకు ప్రాబ్లం లేదనుకుంటే ఖచ్చితంగా ఈ ఫోన్ ని కన్సిడర్ చేయొచ్చు. లేదు కర్వ్డ్ డిస్ప్లే తోటి నాకు ప్రాబ్లం ఉంది అండ్ పోకోలో ఉండే హైపర్ ఓఎస్ తోటి కూడా నాకు ప్రాబ్లం ఉంది అనుకుంటే సిఎంఎఫ్ ఫోన్ టూ ప్రో మీకు మంచి చాయిస్ అవుతుంది. ఇది కూడా కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని పదిహేను వేల రూపాయల లోపు వస్తుంది. నథింగ్ లో క్లీన్ ఆండ్రాయిడ్ ఓఎస్ ఉంటుంది మీకు తెలిసిందే. అండ్ స్పెక్స్ కూడా Dimensity seven three double zero pro processor తోటి వస్తుంది. కెమెరాస్ ఆ ప్రైస్ లో ఈ ఫోన్ లో ఒక్కదానిలో మాత్రమే టెలిఫోటో కెమెరా ఉంటుంది. కెమెరా క్వాలిటీ కూడా ఆ ప్రైస్ కి ఓకే బాగానే ఉంటుంది. Five thousand m A h battery, thirty three watt fast charging, fast charger box లోనే ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే ఆ ప్రైస్ లో కాంప్రమైజ్ ఎక్కడ ఉంటుంది అంటే స్టీరియో స్పీకర్స్ విషయంలో. జస్ట్ దీనిలో సింగిల్ స్పీకర్ మాత్రమే ఉంటుంది. అండ్ దాంతో పాటు ఎట్లాంటి ఐపీ రేటింగ్ ఉండదు. అండ్ డిస్ప్లే క్వాలిటీ కూడా పోకో లెవెల్ ఉండదు. దీనిలో just full H D plus AMOLED display ఉంటుంది. పోకోలో one point five K display ఉంటుంది. సో పోకోలో ఉన్న O S three D curve display నాకు ప్రాబ్లం అనుకుంటే సెకండ్ ప్రయారిటీ మీరు దీనికి ఇవ్వచ్చు. అండ్ అక్కడ మీకు బ్రాండ్ తోటి పర్లేదు అనుకుంటే ఇన్ఫినిక్స్ నోట్ ఫిఫ్టీ ఎస్ కూడా ఉంటుంది. దీన్ని కూడా మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. అది కూడా అక్కడ చాలా మంచి ఫోన్. మన ఛానల్లో రివ్యూ కూడా చేసా. రివ్యూ చేసినప్పుడు నాకు ఫోన్ చాలా బాగా నచ్చింది. పర్టికులర్ గా కెమెరాస్ నేను దాని నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయాలి, బట్ కెమెరాస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అండ్ స్పెక్స్ కూడా బాగుంటాయి. Dimensity seven three double zero ultimate processor తోటి వస్తుంది. Three D curve AMOLED display, one forty four H refresh rate తోటి వస్తుంది. Battery five thousand five hundred m A h battery, forty five watt fast charging. అన్ని స్పెక్స్ బాగానే ఉంటాయి. కాకపోతే బ్రాండ్ ఇన్ఫినిక్స్ బ్రాండ్ మీకు ఓకే అనుకుంటే దాన్ని కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇవన్నీ కాదు నాకు పదిహేను వేల రూపాయలు the best battery, battery మాత్రమే నా మెయిన్ ప్రయారిటీ అనుకుంటే ఒప్పో కే థర్టీన్ కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. ఒప్పో కే థర్టీన్ లో మీకు Snapdragon six gen four processor ఉంటుంది, సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. కాకపోతే దానిలో కూడా ఐపీ రేటింగ్ ఉండదు అండ్ సింగిల్ స్పీకర్ మాత్రమే ఉంటుంది. అండ్ ఒకవేళ మీకు ఇదే స్పెక్స్ తోటి ఇదే ఆపరేటింగ్ సిస్టమ్ తోటి ఐపీ రేటింగ్ ఉన్న ఫోన్ కావాలనుకుంటే రియల్మీ పీ త్రీ కూడా ఉంటుంది. కాకపోతే నేను చెక్ చేశాను, రియల్మీ పీ త్రీ అసలు వీళ్ళు ఆఫర్స్ పేజ్ లో పెట్టలేదు. ఒకవేళ మీకు కానీ రియల్మీ పీ త్రీ పదిహేను వేల రూపాయలు లోపు వస్తే ఒప్పో కే థర్టీన్ తోటి కంపేర్ చేస్తే ఒక థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ దానిలో తక్కువ ఉంటుంది. But extra advantage I P rating ఉంటుంది. I P sixty eight plus sixty nine rating ఉంటుంది. రియల్మీ పీ త్రీ కూడా పదిహేను వేల రూపాయల లోపు వస్తే ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. అక్కడ రియల్మీ పీ ఫోర్ అయితే కన్సిడర్ చేయకండి. రియల్మీ పీ ఫోర్ కన్సిడర్ చేసే కంటే పీ త్రీ కన్సిడర్ చేయడమే బెస్ట్. సరే భయ్యా, ఇన్ని ఫోన్స్ చెప్పావు, నాకు ఇప్పుడు కన్ఫ్యూజింగ్ గా ఉంది, ఒక రెండు ఫైనలైజ్ చేయంటే పదిహేను వేల రూపాయల లోపు మీకు కర్వ్డ్ డిస్ప్లే అయినా పర్లేదు, The best phone కావాలంటే Poco X seven the best phone నన్ను అడిగితే. లేదు పోకోలో ఓఎస్ నాకు ప్రాబ్లం, క్లీన్ ఓఎస్ కావాలి అండ్ స్టీరియో స్పీకర్స్ లేకపోయినా పర్లేదు, ఐపీ రేటింగ్ లేకపోయినా పర్లేదు అనుకుంటే సిఎంఎఫ్ ఫోన్ టూ ప్రోకి మీరు వెళ్ళొచ్చు. లేదు అసలు ఇదంతా కాదు, పదిహేను వేల రూపాయలు ఏ ఫోన్ లో చూసినా ఏదో కాంప్రమైజ్ ఉంది, నేను ఒక మూడు వేల రూపాయలు నా బడ్జెట్ ఎక్స్టెండ్ చేసుకుంటాను, పద్దెనిమిది వేల రూపాయల దాకా వెళ్తాను, ఏ కాంప్రమైజ్ లేని బెస్ట్ ఫోన్ చెప్పంటే మాత్రం పద్దెనిమిది వేల రూపాయల దగ్గర రియల్మీ పీ త్రీ ప్రో ఉంటుంది. అది అక్కడ సాలిడ్ ఫోన్ అని చెప్పొచ్చు, ఏ కాంప్రమైజ్ ఉండదు. మంచి one point five K quad curve AMOLED display తోటి వస్తుంది, seven S gen three processor ఉంటుంది, మంచి కెమెరాస్ ఉంటాయి, బ్యాటరీ లైఫ్ చాలా బాగుంటుంది, six thousand m A h battery, eighty watt fast charging, complete water resistant rating కూడా ఉంటుంది, I P sixty eight plus sixty nine rating ఉంటుంది. పద్దెనిమిది వేల రూపాయల దగ్గర సాలిడ్ ఫోన్ అనమాట. ఒకవేళ పదిహేను వేల రూపాయల దగ్గర ఉన్న ఆప్షన్స్ తోటి మీరు సాటిస్ఫైడ్ లేరు అనుకుంటే కళ్ళు మూసుకొని మీరు రియల్మీ పీ త్రీ ప్రోకి వెళ్ళొచ్చు. రియల్మీ పీ త్రీ ప్రో అక్కడ అన్బీటబుల్ చాయిస్ అని చెప్పొచ్చు, చాలా చాలా మంచి చాయిస్. ఇంకా ఆ ప్రైస్ లో ఉండే మిగిలిన options like Moto G eighty six power, ఇలా కొన్ని పద్దెనిమిది వేల రూపాయల దగ్గర వేరే వేరే ఆప్షన్స్ ఉంటాయి, వివో టీ ఫోర్ are, అవన్నీ కన్సిడర్ చేసే కంటే కూడా Realme P three pro consider చేయడం చాలా చాలా మంచి చాయిస్. అండ్ ఇక twenty to twenty five thousand rupees దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ మీ ప్రయారిటీ గేమింగ్ అనుకుంటే అక్కడ మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి పోకో ఎక్స్ సెవెన్ ప్రో, రెండు Realme P three Ultra and finally iQOO Neo ten R. ఇది బేస్ మోడల్ కాకుండా eight plus two fifty six G B model, ఎలాంటి కార్డ్ ఆఫర్ లేకుండా కూపన్ ఆఫర్ తో కలుపుకొని twenty three triple nine price వస్తుంది. ఇక్కడ వీటిలో మీకు ఒకవేళ బడ్జెట్ తక్కువ ఉందనుకుంటే పోకో ఎక్స్ సెవెన్ ప్రోని కన్సిడర్ చేసే కంటే రియల్మీ పీ త్రీ అల్ట్రాని కన్సిడర్ చేయండి. ఎందుకంటే Poco X seven pro, Realme P three Ultra రెండు అన్ని డిపార్ట్మెంట్స్ లో నెక్ టు నెక్ ఉంటాయి. బట్ కెమెరాస్ లో మేజర్ డిఫరెన్స్ తెలుస్తుంది. పోకో ఎక్స్ సెవెన్ ప్రో లో చాలా యావరేజ్ కెమెరాస్ ఉంటాయి, రియల్మీ పీ త్రీ అల్ట్రాలో కెమెరాస్ బెటర్ ఉంటాయి. ఈవెన్ చెప్పాలంటే ఐకూ నియో టెన్ ఆర్ కంటే కూడా Realme P three Ultra cameras నాకు నచ్చినాయి. రెండు నేను సైడ్ బై సైడ్ పెట్టి కూడా చెక్ చేశాను. లేదు మీ బడ్జెట్ ఇరవై వేల రూపాయలు కాదు, ఇంకొద్దిగా ఎక్కువ ఉంది, ఇరవై నాలుగు వేల రూపాయల దాకా పెడతాను, నాకు స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ కావాలి, Snapdragon eight S gen three processor కావాలంటే అప్పుడు మీరు ఐకూ నియో టెన్ ఆర్కి వెళ్ళొచ్చు. ఇక్కడ రియల్మీ పీ త్రీ అల్ట్రా ఇరవై వేల రూపాయల దగ్గర మంచి చాయిస్. కాకపోతే అక్కడ MediaTek Dimensity eight three five zero Ultra processor ఉంటుంది. ఇది ఎయిట్ ఎస్ జెన్ త్రీ తోటి కంపేర్ చేస్తే గేమింగ్ లో ఖచ్చితంగా తగ్గుతుంది. ఐకూ నియో టెన్ ఆర్ లో eight S gen three processor ఉంటుంది, అక్కడ గేమింగ్ పీక్ లెవెల్ ఉంటుంది, one twenty F P S gaming handle చేస్తుంది. బట్ రియల్మీ పీ త్రీ అల్ట్రాలో ఓన్లీ నైన్టీ ఎఫ్ఎస్ మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. సో నాకు నైన్టీ ఎఫ్ఎస్ సరిపోదు, వన్ ట్వంటీ ఎఫ్ఎస్ కావాలంటే అప్పుడు మీరు ఐకూ నియో టెన్ ఆర్కి వెళ్ళొచ్చు. ఐకూ నియో టెన్ ఆర్ అక్కడ చాలా మంచి phone, six thousand four hundred m A h battery తోటి వస్తుంది, eighty watt fast charging support చేస్తుంది, మంచి డిస్ప్లే ఉంటుంది, కెమెరాస్ కూడా ఆ ప్రైస్ లో మంచి డీసెంట్ కెమెరాస్ ఉంటాయని చెప్పాలి. ఈవెన్ ఇది సేల్ స్టార్ట్ కాక ముందు కూడా నిన్న కూడా కూపన్ ఆఫర్ వచ్చింది, eight plus two fifty six G B మూడు వేల రూపాయల కూపన్ ఆఫర్ కలుపుకొని twenty four triple nine price కి నిన్నే వచ్చింది. అది మన డీల్స్ ఛానల్ లో నేను డీల్ కూడా పోస్ట్ చేశాను, ఒకళ్ళిద్దరు ఆర్డర్ కూడా చేసుకున్నారు. సో సేల్ స్టార్ట్ కాక ముందు కూడా ఇప్పుడు కూడా వస్తుంది. ఈవెన్ మీరు ఈ వీడియో చూసినాకైనా సరే ఒకసారి iQOO Neo ten R check చేయండి. Eight plus two fifty six G B మీద మూడు వేల రూపాయల కూపన్ ఆఫర్ చూపిస్తే ఇప్పుడే మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇలా కొన్ని లూట్ ఆఫర్స్ ముందు ముందు వస్తా ఉంటాయి. అలాంటి లూట్ ఆఫర్స్ ని మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్ లో పోస్ట్ చేస్తాం. మన డీల్స్ ఛానల్ లో ఓన్లీ ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్ మాత్రమే డీల్స్ పోస్ట్ చేస్తాం, ఎలాంటి ఉప్పు పప్పు డీల్స్ పోస్ట్ చేయం. ఈ సేల్స్ స్టైల్లో ఎంతో కొంత మీకు మన ఛానల్ యూస్ అవుతుంది, జాయిన్ అయి పెట్టుకోండి. ఒకవేళ మీకు అంతలా డీల్స్ చేస్తున్నప్పుడు ఇరిటేటెడ్ గా ఉంటే మీరు తర్వాత లెఫ్ట్ అయిపోవచ్చు. అండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ లోపు నాకు గేమింగ్ మెయిన్ ప్రయారిటీ కాదు, జనరల్ యూస్ కి ఫోన్ కావాలనుకుంటున్నానంటే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి నథింగ్ ఫోన్ త్రీ ఏ, ఇది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ట్వంటీ ట్రిపుల్ నైన్ ప్రైస్ వస్తుంది. కాకపోతే దీనిలో బాక్స్ లో చార్జర్ ప్రొవైడ్ చేయరు, చార్జర్ మీరు మళ్ళీ ఎక్స్ట్రా కాస్ట్ పెట్టి కొనుక్కోవాలి. మొత్తం కలుపుకుంటే దాదాపు ట్వంటీ ఫోర్ థౌసండ్ వరకు దీని మీద మీరు ఇన్వెస్ట్ చేస్తున్నట్టు. దీనిలో ఓఎస్ బాగుంటుంది, దాంతోపాటు పర్ఫార్మెన్స్ మీకు మరీ పీక్ లెవెల్లో ఉండదు, బట్ మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది. Snapdragon seven S Gen three processor ఉంటుంది. కెమెరాస్ బాగుంటాయి. Battery five thousand five hundred m A h battery తోటి వస్తుంది. ఐపీ రేటింగ్ ఉండదు, ఐపీ సిక్స్టీ ఎయిట్ కానీ సిక్స్టీ నైన్ కానీ ఏముండవు. సో జనరల్ యూస్ కి ఫోన్ కావాలి, ఓఎస్ ఎక్స్పీరియన్స్ బాగుండాలంటే ఈ ఫోన్ మీరు కన్సిడర్ చేయొచ్చు. లేదు దీనికంటే ఇంకా బెటర్ కెమెరా ఫోన్ కావాలి, స్టాక్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉండాలంటే మోటో ఎడ్జ్ సిక్స్టీ ప్రోని మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే ఇరవై ఐదు వేల రూపాయలకి వస్తుంది. ఇది ఆ ప్రైస్ లో చాలా మంచి చాయిస్ అని చెప్పొచ్చు. పర్టికులర్ గా కెమెరాస్ ఆ ప్రైస్ లో దీనిలో చాలా బాగుంటాయి. Fifty megapixel primary camera, fifty megapixel ultra wide camera, ten megapixel three X periscopic zoom camera, front camera కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్ కెమెరా ఉంటుంది. అన్ని కెమెరాస్ యూస్ చేసి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ప్రాసెసర్ కూడా Dimensity eight three five zero processor ఉంటుంది. ఇది ఆ ప్రైస్ లో ఓ తోపు తురుం ప్రాసెసర్ కాదు కానీ బాగుంటుంది, ప్రాసెసర్ కూడా బాగుంటుంది. టోటల్ గా ఇరవై ఐదు వేల రూపాయల్లో ఇది one of the best allrounder phone అని చెప్పొచ్చు. ఒక ముక్కలో చెప్పాలంటే మీరు ఈ సేల్ లో ఇంకా ఏ మోటో ఫోన్ తీసుకునే కంటే ఇరవై వేల రూపాయల్లో మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ కానీ, ఎడ్జ్ సిక్స్టీ స్టైలస్ కానీ, ఎడ్జ్ సిక్స్టీ కానీ ఏ మోటో ఫోన్ కన్నా కూడా ఈ ఎడ్జ్ సిక్స్టీ ప్రో చాలా చాలా బెటర్ ఫోన్. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మోటో ఈ సంవత్సరం అంతట్లో లాంచ్ చేసిన ఫోన్స్ అన్నిటిలోకి ఏమి ఇష్యూస్ లేని ఫోన్ అంటే ఎడ్జ్ సిక్స్టీ ప్రో ఒకటనే చెప్పాలి. ఒకవేళ మీరు ఈ సేల్లో ఏ మోటో ఫోన్ తీసుకోవాలని మైండ్ లో ఉన్నా కానీ తీసేయండి. మీ దగ్గర ఒకవేళ బడ్జెట్ ఉంటే మోటో ఎడ్జ్ సిక్స్టీ ప్రో తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఆ ప్రైస్ లో ఇంకా కెమెరాస్ కోసం రియల్మీ ఫోర్టీన్ ప్రో ప్లస్ ఉంది. ఇది కూడా మంచి కెమెరా ఫోన్. దీని డిజైన్ యూనిక్ గా ఉంటుంది, చలిలో పెడితే డిజైన్ రంగు మారుతుంది. And Vivo T four Pro దీని కెమెరాస్ కూడా బాగుంటాయి. బట్ ఆ ప్రైస్ లో ఇరవై ఐదు వేల రూపాయల లోపు Moto Edge sixty Pro cameras అన్నిటికంటే బెటర్ అని చెప్పాలి. ఎందుకంటే అన్ని ఫోన్స్ నేను చెక్ చేసా, నేను చెక్ చేసినప్పుడు అన్నిటికంటే నాకు మోటో ఎడ్జ్ సిక్స్టీ ప్రోలోనే కొద్దిగా బెటర్ కెమెరాస్ ఉన్నాయి. మోటో ఎడ్జ్ సిక్స్టీ ప్రో తర్వాత రియల్మీ ఫోర్టీన్ ప్రో ప్లస్, ఆ తర్వాత Vivo T four Pro. And ఇక్కడ వరకు మీరు వీడియో చూసారంటే వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. కంటెంట్ లో వర్త్ ఉంది అనిపిస్తే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. అండ్ ఇట్లాంటి మరెన్నో ఇన్ డెప్త్ టెక్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వన్ ఫిఫ్టీ కేకి చాలా దగ్గరలో ఉన్నాం. మీరు సబ్స్క్రైబ్ చేస్తే టార్గెట్ రీచ్ అవడానికి చాలా సపోర్టివ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ముప్పై వేల రూపాయల సెగ్మెంట్కి వెళ్ళిపోతే అక్కడ త్రీ మేజర్ ప్లేయర్స్ ఉంటారు. ఒకటి iQoo Neo ten, రెండు పోకో ఎఫ్ సెవెన్, మూడు OnePlus Nord five. వీటిలో స్పెక్స్ పరంగా the best phone, on paper the best phone అయితే Poco F seven. Poco F seven లో స్పెక్స్ మీకు ఆల్ అవుట్ ఉంటుంది. దీంట్లో పర్టికులర్ గా battery seven thousand five fifty m A h battery ఉంటుంది. సాలిడ్ బిల్డ్ క్వాలిటీ ఉంటుంది, మెటల్ ఫ్రేమ్ తోటి వస్తుంది, గ్లాస్ బాడీ తోటి వస్తుంది. ప్రాసెసర్ కూడా best processor, eight S Gen four processor, అన్ని బాగానే ఉంటాయి. కాకపోతే దీనిలో ఉన్న ఇష్యూ ఏంటంటే ఫస్ట్ కెమెరాస్. ఈ మూడిట్లోకి దీనిలోనే కొద్దిగా యావరేజ్ కెమెరాస్ ఉంటాయి. నెక్స్ట్ వెయిట్, చాలా వెయిట్ ఉంటుంది, దగ్గర దగ్గర పావు కేజీ బరువు ఉంటుంది. చేతులు పట్టుకుంటే నాకైతే చైన్ నొప్పి వచ్చేసింది. అండ్ ఫామ్ ఫ్యాక్టర్ కూడా అంతేం కాంపాక్ట్ ఉండదు, ఫోన్ కొద్దిగా బల్క్ గా ఉంటుంది. బట్ లుక్స్ అయితే మాత్రం దీనికి చాలా బాగుంటాయి. మిగిలిన రెండు ఫోన్స్ తోటి కంపేర్ చేస్తే దీని లుక్స్ ఒక బ్యాడ్ యాస్ గ్యాంగ్స్టర్ లుక్స్ ఉన్నట్టు ఉంటాయి. అండ్ ఐపీ రేటింగ్ కూడా దీనిలో కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది. I P sixty eight plus sixty nine rating ఉంటుంది. మిగిలిన రెండు ఫోన్స్ లో ఈ ఐపీ రేటింగ్ ఉండదు. సో బెస్ట్ ఫోనే, బెస్ట్ బ్యాటరీ లైఫ్ ఉంటుంది. కాకపోతే average cameras and form factor కూడా కొద్దిగా కాంపాక్ట్ ఉండదు, మరీ హెవీగా ఉంటుంది. అదొక మైండ్ లో పెట్టుకోండి. And next best iQOO Neo ten అని చెప్పాలి. ఒకవేళ మీకు కంప్లీట్ గేమింగ్ మొబైల్ కావాలి, ముప్పై వేల రూపాయల్లో గేమింగే నా main priority, one twenty F P S gaming అదిరిపోవాలనుకుంటే iQOO Neo ten మీరు కన్సిడర్ చేయొచ్చు. దీనిలో Snapdragon eight S Gen four processor తో పాటు super computing Q one chip ఉంటుంది. ఇది మీరు గేమ్స్ ఆడుతున్నప్పుడు ఆర్టిఫిషియల్ గా కొన్ని ఫేక్ ఫ్రేమ్స్ యాడ్ చేసి one forty four F P S gaming experience కూడా వస్తుంది. అందులో కెమెరాస్ కూడా బాగుంటాయి. సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. సెగ్మెంట్ లోనే ఇది బెస్ట్ ఫాస్ట్ ఛార్జింగ్ తోటి వస్తుంది. విత్ ఇన్ థర్టీ మినిట్స్ దీన్ని ఫుల్ చార్జ్ చేసేయచ్చు. కాకపోతే దీనిలో కాంప్రమైజ్ బిల్డ్ క్వాలిటీ, మరీ చీప్ బిల్డ్ క్వాలిటీ ఉంటుంది అండ్ ఐపీ రేటింగ్ ఉండదు. Next OnePlus Nord five. నన్ను అడిగితే ఈ మూడు ఫోన్స్ లో one of the most balanced choice, అన్నిట్లోకి బెస్ట్ కాకపోయినా కానీ అన్ని ఆస్పెక్ట్స్ టిక్ చేసేదైతే ఈ ఫోన్ అనే చెప్పాలి. ఎందుకంటే దీనిలో బెస్ట్ ప్రాసెసర్ ఉండదు, Snapdragon eight S Gen three processor ఉంటుంది. కానీ వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్పిఎస్ లో గేమ్స్ హ్యాండిల్ చేస్తుంది. దీనిలో పర్ఫార్మెన్స్ బూస్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నార్మల్ గా బీజిఎంఐ దీనిలో వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ హ్యాండిల్ చేస్తుంది. కాకపోతే ఆ పర్ఫార్మెన్స్ బూస్ట్ తోటి one forty four F P S gaming experience ఇస్తుంది. అండ్ కెమెరాస్ ఈ మూడిట్లో దీనిలోనే బెస్ట్ కెమెరాస్ ఉంటాయని చెప్పాలి. పర్టికులర్ గా ఫ్రంట్ కెమెరా కూడా ఫిఫ్టీ మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. అండ్ అన్నిటితోటి కంపేర్ చేస్తే ఇది క్లీన్ ఓఎస్ తోటి వస్తుంది. ఇది ఐకూలో ఉండే ఫన్టచ్ ఓఎస్ తోటి కంపేర్ చేసినా, పోకో హైపర్ ఓఎస్ తోటి కంపేర్ చేసినా చాలా చాలా బెటర్ ఓఎస్ అని చెప్పాలి. సో మీకు out and out performance బీస్ట్లే మీకు అవసరం లేదు, అన్నిటిలోకి బ్యాలెన్స్డ్ ఫోన్ కావాలి అండ్ అన్ని డిపార్ట్మెంట్స్ తరవుగా టిక్ చేయాలనుకుంటే OnePlus Nord five best choice అనమాట. మళ్ళీ ఒకసారి క్లియర్ గా చెప్తారు చూడండి, మీకు బెస్ట్ బ్యాటరీ కావాలంటే పోకో ఎఫ్ సెవెన్ కి వెళ్ళండి, బెస్ట్ పర్ఫార్మెన్స్ కావాలంటే iQoo Neo ten కి వెళ్ళండి, లేదు అన్నిటిలోకి ఆల్రౌండర్ ఫోన్ కావాలంటే నార్డ్ ఫైవ్ కి వెళ్ళండి. ఇక్కడ చాలా మంది రియల్మీ జీటీ సెవెంటీన్ తెస్తారు. ఈ రియల్మీ జీటీ సెవెంటీ అసలు డోల్ డోల్ పుచ్చుకాయి. అండ్ ఇప్పుడు చెప్పిన మూడింటితో కంపేర్ చేస్తే ఇది లీస్ట్ పొజిషన్ లో ఉంటుంది. మీకు ఒకవేళ రియల్మీలోనే ఫోన్ కావాలంటే రియల్మీ జీటీ సెవెన్ ని మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని thirty two triple nine price కి వస్తుంది. రీసెంట్ గానే మన ఛానల్లో దీని రివ్యూ కూడా చేసాం. ఆ ప్రైస్ కి ఇది చాలా మంచి ఫోన్ అని చెప్పొచ్చు. దీనిలో పర్ఫార్మెన్స్ ఇందాక చెప్పిన మూడు ఫోన్స్ లెవెల్లో ఉండదు. దీనిలో Dimensity nine four double zero E processor ఉంటుంది. కానీ మిగిలిన ఫీచర్స్ అన్ని చాలా బాగుంటాయి. ఫోన్ మీకు సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది, one twenty watt fast charging support చేస్తుంది. అయినా కానీ ఫోన్ ఫామ్ ఫ్యాక్టర్ చాలా కాంపాక్ట్ ఉంటుంది. అండ్ కెమెరాస్ కూడా బ్యాక్ కెమెరాను యూస్ చేసి ఎయిట్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు, four K one twenty F P S లో కూడా వీడియో రికార్డ్ చేయొచ్చు. ఓవరాల్ గా మీకు రియల్మీ జీటీ సెవెన్ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది. లేదు రియల్మీ జీటీ సెవెన్ ఇందాక చెప్పిన మూడు ఫోన్స్ లో ఒక ఫోన్ అంటే నేను రియల్మీ జీటీ సెవెన్ కంటే కూడా నార్డ్ ఫైవ్ నే పిక్ చేసుకుంటాను. నార్డ్ ఫైవ్ నాకు బెటర్ అనిపించింది. అండ్ ఇవన్నీ కాదు, ఇప్పుడు నువ్వు చెప్పిన ఫోన్స్ అన్ని తుప్పాస్ బ్రాండ్ల నుంచి వస్తాయి, అలాంటి బ్రాండ్లు ఏం వాడను, నాకు సామ్సంగ్ కావాలి, సామ్సంగ్ బ్రాండ్ లోనే ఫోన్ కావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి Samsung Galaxy S twenty four F E మీకు మంచి యూస్ అవుతుంది. ఇది నా సెకండరీ ఫోన్ కింద నేను ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను. దీనిలో ఆ ప్రైస్లో అన్ని బాగానే ఉంటాయి. ఈవెన్ పర్ఫార్మెన్స్ కూడా ఇది Exynos two four double zero E processor తోటి వస్తుంది. నేను ఒక మూడు నెలల నుంచి యూస్ చేస్తున్న పర్ఫార్మెన్స్ లో నాకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు, అన్ని బాగానే ఉంటాయి. పర్టికులర్ గా కెమెరాస్ the best cameras అని చెప్పొచ్చు. కెమెరా స్పెక్స్ తక్కువ ఉంటే గానీ రియల్ టైం పర్ఫార్మెన్స్ అయితే మాత్రం అదరగొట్టి పడేసిద్ది. కాకపోతే మీరు చూసుకోవాల్సింది battery life. Four thousand seven hundred m A h battery మాత్రమే ఉంటుంది. ఫాస్ట్ ఛార్జింగ్ కూడా ట్వంటీ ఫైవ్ what మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ఫాస్ట్ ఛార్జింగ్ స్పీడ్ చాలా ఎక్కువ టైం తీసుకునేది. అండ్ బ్యాటరీ లైఫ్ ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ మాత్రమే వస్తుంది. అండ్ బాక్స్ లో ఛార్జర్ కూడా ప్రొవైడ్ చేయరు, ఛార్జర్ ఎక్స్ట్రా మళ్ళీ పదమూడు వందల రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. సో బ్యాటరీ బాగాలేకపోయినా పర్లేదు, మిగిలిన ఆస్పెక్ట్స్ అన్ని బాగుండాలి. ఫ్లాగ్షిప్ లెవెల్ బిల్డ్ క్వాలిటీ ఉండాలి, సామ్సంగ్ లో ఉండే బెస్ట్ డిస్ప్లే ఉండాలి. అండ్ పర్ఫార్మెన్స్ మరీ స్నాప్ డ్రాగన్ లెవెల్స్ లో లేకపోయినా పర్లేదు, మంచి పర్ఫార్మెన్స్ ఉండాలి. Daily day to day use చేయడానికి మీడియం హెవీ యూజర్స్ కి బాగుంటే చాలనుకుంటే ఇది థర్టీ థౌసండ్ రూపీస్ దగ్గర one of the best phone అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ చాలా మంది ముప్పై వేల రూపాయల లోపు ఈ రెండు ఫోన్స్ చెప్పలేదని ఖచ్చితంగా కామెంట్స్ పెడతారు. ఒకటి షామీ ఫోర్టీన్ సివి, రెండు వన్ ప్లస్ నార్డ్ ఫోర్. ఇక్కడ షామీ ఫోర్టీన్ సివిలో కెమెరాస్ చాలా బాగుంటాయి, ఓకే బాగానే ఉంది. కాకపోతే దానిలో బ్యాటరీ మరీ తక్కువ battery, four thousand seven hundred m A h battery, దానిలో మళ్ళీ బ్యాటరీ డ్రైనింగ్ ఇష్యూ కూడా ఉంది. కెమెరాస్ ఒక్కదాని కోసం మీరు షామీ ఫోర్టీన్ సివి తీసుకోవాలంటే చూసుకోండి, ఎందుకంటే ఇష్యూస్ ఆల్రెడీ ఉన్నాయి. అండ్ షామీ అంటే నాకు గట్టి నమ్మకం, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఒక సంవత్సరం ఓల్డ్ ఫోను, నెక్స్ట్ ఇయర్ కి ఇది ఖచ్చితంగా షెడ్కి వెళ్ళిపోయింది. సో అందుకని షామీ ఫోర్టీన్ సివి నేను రికమెండ్ చేయను. Same OnePlus Nord four కూడా, OnePlus Nord four ఇప్పుడు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు పెట్టి తీసుకునే కంటే OnePlus Nord five వస్తుంది కదా twenty eight thousand rupees change కి. నార్డ్ ఫోర్ లో నార్డ్ ఫైవ్ తోటి కంపేర్ చేస్తే బిల్డ్ క్వాలిటీ ఒకటే బెటర్ ఉంటుంది, మిగతా ఆస్పెక్ట్స్ అన్ని నార్డ్ ఫైవ్ లోనే బెటర్ ఉంటాయి. సో ఈ రెండు ఫోన్స్ మీద క్వశ్చన్స్ చేసే వాళ్ళకి ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక thirty to forty thousand rupees మధ్యలో చాలా ఫోన్స్ ఉంటాయి. వాటిలో first the Reno fourteen. Reno fourteen అయితే ప్రెసెంట్ మీకు ముప్పై ఐదు వేల రూపాయలకి వస్తుంది. ముప్పై ఐదు వేల రూపాయలకి అయితే రెనో ఫోర్టీన్ కొనొద్దు. రెనో ఫోర్టీన్ మంచి ఫోన్ కాదని చెప్పట్లేదు, రెనో ఫోర్టీన్ చాలా మంచి ఫోన్. కాకపోతే అక్కడ ప్రైస్ ముప్పై ఐదు వేల రూపాయలు అనేది ఇక్కడ దానికి జస్టిస్ చేయదు. ఎందుకంటే లాస్ట్ మంత్ ఫ్రీడమ్ సేల్ జరిగింది కదా, ఆ ఫ్రీడమ్ సేల్ లోనే రెనో ఫోర్టీన్ ని ముప్పై రెండు వేల రూపాయలకి తీసుకొని వచ్చారు. ఇప్పుడేంటో వీళ్ళు ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టారు. ఇప్పుడు రెనో ఫోర్టీన్ తీసుకునే కంటే కూడా మీకు ఒకవేళ ఒప్పోలోనే ఫోన్ కావాలి, రెనో ఫోర్టీన్ లాంటి ఎక్స్పీరియన్స్ కావాలంటే రెనో థర్టీన్ మీరు కన్సిడర్ చేయొచ్చు. సేల్ స్టార్ట్ కాకముందే మొన్న ఇరవై వేల రూపాయలకి రెనో థర్టీన్ వచ్చింది. రెనో ఫోర్టీన్ కి రెనో థర్టీన్ కి అసలు ఏం డిఫరెన్స్ ఉండదు. జస్ట్ రెనో థర్టీలో టెలిఫోటో కెమెరా ఉండదు, రెనో ఫోర్టీలో టెలిఫోటో కెమెరా ఉంటుంది, అంతే డిఫరెన్స్. మిగతాదంతా బిల్డ్ క్వాలిటీ అయినా ఎవ్రీథింగ్ కూడా సేమ్ ఉంటుంది. Next OnePlus thirteen R, ఇది ముప్పై ఆరు వేల రూపాయల ప్రైస్ వస్తుంది. ముప్పై ఆరు వేల రూపాయల దగ్గర OnePlus thirteen R consider చేసే కంటే ఇరవై ఎనిమిది వేల రూపాయల దగ్గర OnePlus Nord five ని కన్సిడర్ చేయండి. ఎందుకంటే OnePlus thirteen are అది ఆ ప్రైస్ లో అంత చెప్పుకోదగ్గ ఫోన్ ఏం కాదు. పర్టికులర్ గా cameras cameras forty thousand rupees లో అవి చాలా యావరేజ్ కెమెరాస్ అని చెప్పాలి. OnePlus Nord five తో కంపేర్ చేస్తే థర్టీన్ are లో టూ ఎక్స్ టెలిఫోటో కెమెరా ఉంటుంది. బట్ ఏం ప్రయోజనం, ఆ two X telephoto camera performance ఏమంత బాగుండదు. అండ్ థర్టీన్ are లో ఎయిట్ జెన్ త్రీ ప్రాసెసర్ ఉంటుంది, నార్డ్ ఫైవ్ లో eight S gen three processor ఉంటుంది. రెండు కూడా ఇంచుమించు సేమ్ పర్ఫార్మెన్స్ చేస్తాయి. సో నన్నైతే మీకు ఒకవేళ వన్ ప్లస్ లో ఫోన్ కావాలంటే ముప్పై ఆరు వేల రూపాయలు పెట్టి థర్టీన్ are తీసుకునే కంటే ఇరవై ఎనిమిది వేల రూపాయలకి నార్డ్ ఫైవ్ తీసుకోండి. అది more value for money choice అని చెప్పాలి. నెక్స్ట్ ఇక వివో టీ ఫోర్ అల్ట్రా, ఇది కార్డ్ ఆఫర్స్ అని కలుపుకుని ముప్పై నాలుగు వేల రూపాయల ప్రైస్కి వస్తుంది. ముప్పై నాలుగు వేల రూపాయలు వివో నుంచి ఒక బెస్ట్ కెమెరా ఫోన్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. దీనిలో ఆ ప్రైస్ లో మీరు ఇంకేం చూడొద్దు, బ్యాటరీ కానీ పర్ఫార్మెన్స్ కానీ ఏమీ చూడొద్దు. ఓన్లీ నా మెయిన్ ప్రయారిటీ కెమెరాస్ అనుకునే వాళ్ళు మాత్రం ఇది తీసుకోవచ్చు. లేదు అంత ప్రైస్ పెడుతున్నాం కదా కెమెరా పరంగా కూడా కొద్దిగా ఫ్లాగ్షిప్ లెవెల్ కన్సిడర్ చేద్దాం అంటే పిక్సెల్ లైన్ ఉంటుంది. ఇది కార్డ్ ఆఫర్స్ ఏమీ లేకుండా ముప్పై ఎనిమిది వేల రూపాయల ప్రైస్కి వస్తుంది. కార్డ్ ఆఫర్ కలుపుకొని అయితే ముప్పై ఆరు వేల రూపాయల ప్రైస్కి వస్తుంది. అండ్ దీని మీద ఏదైనా వేరే ఫోన్ ఎక్స్చేంజ్ చేస్తే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఎక్స్చేంజ్ బోనస్ వస్తుంది. దాంతో కలుపుకుంటే ముప్పై ఐదు వేల రూపాయలు లోపు వస్తుంది. So thirty five thousand rupees లోపల పిక్సెల్ కెమెరాస్ నేను ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారు, దీన్ని కన్సిడర్ చేయొచ్చు. దీనిలో కూడా కెమెరాస్ ఒకటే మెయిన్ ప్రయారిటీ, కెమెరాస్ మాత్రమే బాగుంటాయి. మిగతా అది టెన్సర్ జీ ఫోర్ చిప్ తోటి వస్తుంది. ఇది మరీ అంత హెవీ పర్ఫార్మెన్స్ కి ఏం పనికిరాదు. అండ్ బయట మీరు ఎండలో యూస్ చేస్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా హీట్ అవుతుంది. బ్యాటరీ లైఫ్ కూడా మరీ అంత ఎక్కువే ఉండదు. గూగుల్ బ్రాండ్ నుంచి కావాలి, పిక్సెల్ కెమెరాస్ ఎలా ఉంటాయో చూడాలనుకుంటున్నాను, అండ్ ఫోన్ చేతిలో పట్టుకోవడానికి కాంపాక్ట్ ఉండాలి, అలాంటి వాళ్ళు మాత్రం దీన్ని కన్సిడర్ చేయొచ్చు. లేదు దీనికి ఆల్టర్నేటివ్ నలభై వేల రూపాయల దగ్గర Samsung Galaxy S twenty four ఉంటుంది. ఇది Snapdragon eight gen three model అనమాట. నార్మల్ గా ఎస్ ట్వంటీ ఫోర్ లాంచ్ చేసినప్పుడు ఎగ్జినోస్ మోడల్ ఇండియాకి తీసుకొని వచ్చారు. బట్ ఎస్పెషల్లీ ఈ సేల్ కోసం ఎయిట్ జెన్ త్రీ మోడల్ తీసుకొని వచ్చారు. దీంట్లో కెమెరాస్ పరంగా పిక్సెల్ తో కంపేర్ చేస్తే ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. పిక్సెల్ లో టెలిఫోటో కెమెరా ఉండదు, సామ్సంగ్ లో టెలిఫోటో కెమెరా ఉంటుంది. అండ్ పర్ఫార్మెన్స్ కూడా పిక్సెల్ తో కంపేర్ చేస్తే ఎయిట్ జెన్ త్రీ చాలా బెటర్ అని చెప్పాలి. అండ్ సామ్సంగ్ లో ఏఐ ఫీచర్స్ కూడా పిక్సెల్ తో కంపేర్ చేస్తే బెటర్ అని చెప్పాలి. సో ఒకవేళ మీరు నలభై వేల రూపాయల ప్రైస్ దగ్గర ఉంటే గూగుల్ నుంచి ఫోన్ కావాలి, పర్ఫార్మెన్స్ ఎక్కువ లేకపోయినా పర్లేదు, గూగుల్ ఫోన్ నేను ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నానంటే పిక్సెల్ నైన్ ని మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు గూగుల్ ఏదైనా ఫోన్ కావాలంటే ఓన్లీ పిక్సెల్ నైన్ మాత్రమే తీసుకోండి. ఆ తర్వాత మళ్ళీ నైన్ ఏ ఉంది అండ్ పిక్సెల్ ఎయిట్ ఏ ఉంది, వాటన్నిటి జోలు మీరు వెళ్ళొద్దు. ఓన్లీ పిక్సెల్ నైన్ మాత్రమే మీకు గూగుల్ నుంచి మంచి వాల్యూ ఫర్ మనీ చాయిస్. లేదు పిక్సెల్ నైన్ కంటే కొద్దిగా బెటర్ ఫోన్ కావాలి, బెటర్ పర్ఫార్మెన్స్ ఉండాలంటే సామ్సంగ్ మీరు వెళ్ళొచ్చు. Samsung Galaxy S twenty four అక్కడ చాలా చాలా మంచి చాయిస్ అవుతుంది. కాకపోతే రెండిట్లో బ్యాటరీ లైఫ్ అంత గొప్పగా ఉండదు, అది మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా నలభై నుంచి యాభై వేల రూపాయల దగ్గర ఆండ్రాయిడ్ లో మంచి డీల్స్ వెళ్ళలేవు. డైరెక్ట్ గా మనం యాభై వేల రూపాయల పైకి వెళ్ళాలి. యాభై వేల రూపాయల పైకి వెళ్తే ఫస్ట్ నేను చెప్పాలనుకునేది కాంపాక్ట్ ఫోన్స్ గురించి. యాభై వేల రూపాయల లోపు అయితే Pixel nine, S twenty four కూడా కాంపాక్ట్ సెగ్మెంట్ కిందకే వస్తాయి. బట్ యాభై వేల రూపాయల పైన అయితే మేజర్ గా మూడు ఉంటాయి. ఒకటి Vivo X two hundred F E, రెండు వన్ ప్లస్ థర్టీన్ ఎస్, మూడు షామీ ఫిఫ్టీన్. ఇక్కడ షామీ ఫిఫ్టీన్ అయితే వీళ్ళు అంత మంచి ఆఫర్ ఏమి ఇవ్వలేదు. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని అరవై వేలకు వస్తుంది. నేను యాభై వేల రూపాయల దగ్గర వచ్చిద్దాం అనుకున్నా. ఒకవేళ యాభై వేల రూపాయల దగ్గర వస్తే షామీ ఫిఫ్టీన్ మూడిట్లో బెస్ట్ ఉండేది. స్టిల్ ఇప్పటికీ కూడా మూడింటిని కంపేర్ చేసుకుంటే పర్ఫార్మెన్స్ పరంగా అయినా, బిల్డ్ క్వాలిటీ పరంగా అయినా, కెమెరాస్ పరంగా అయినా, దేని పరంగా అయినా షామీ ఫిఫ్టీనే బెటర్ చాయిస్. కాకపోతే అరవై వేల రూపాయలు దానికి పెట్టాల్సిన అవసరం లేదు. లేదు ఒకవేళ మీరు పెట్టాలనుకున్నా కానీ షామీ ఫిఫ్టీలో హీటింగ్ ఇష్యూ ఉంది, అదొకటి మీరు మైండ్లో పెట్టుకోండి. దాని తర్వాత యాభై వేల రూపాయల దగ్గర Vivo X two hundred F E, OnePlus thirteen S వీటి రెండింటిలో ఏది బెటర్ అయ్యా అంటే మీకు ఒకవేళ performance main important, Snapdragon eight elite processor కావాలి అండ్ దాంతోపాటు వన్ ప్లస్ ఆక్సిజన్ ఓఎస్ కావాలి. పర్ఫార్మెన్స్ ఓఎస్ నాకు మెయిన్ ఇంపార్టెంట్, కెమెరాస్ యావరేజ్ ఉన్నా పర్లేదు, పర్టికులర్ గా లో లైట్ లో OnePlus thirteen S cameras చాలా యావరేజ్ ఉంటాయి. అప్పుడు మీరు నలభై ఎనిమిది వేల రూపాయలకి వన్ ప్లస్ థర్టీన్ ఎస్ తీసుకోవచ్చు. లేదు కెమెరాస్ నాకు మెయిన్ ప్రయారిటీ, పర్ఫార్మెన్స్ కొద్దిగా తగ్గినా పర్లేదు, కెమెరాస్ మాత్రం అదిరిపోవాలనుకుంటే వివో ఎక్స్ టూ హండ్రెడ్ ఎఫ్ఈలో మంచి కెమెరాస్ ఉంటాయి. నేను వివో ఎక్స్ టూ హండ్రెడ్ ఎఫ్ఈని దాదాపు ఒక రెండు నెలలు యూస్ చేసా. నాకు ఫేవరెట్ పార్ట్ దానిలో కెమెరాస్ అని చెప్పాలి. అండ్ బిల్డ్ క్వాలిటీ కానీ ఎవ్రీథింగ్ బాగానే ఉంటుంది, ఈవెన్ పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఎయిట్ ఎలైట్ రేంజ్ లో ఉండదు. సో కాంపాక్ట్ ఫోన్స్ లో బెస్ట్ కెమెరా కావాలంటే వివో ఎక్స్ టూ హండ్రెడ్ ఎఫ్ఈని మీరు కన్సిడర్ చేయొచ్చు. కాకపోతే ఈ వివో వేస్ట్ గా దీని మీద ఏం ఆఫర్ ఇవ్వలేదు. నార్మల్ గా కూడా ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కి వస్తుంది, ఇప్పుడు కూడా ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కి వస్తుంది. నేను ఫ్లిప్కార్ట్ లో చెక్ చేశాను, అమెజాన్ లో చెక్ చేశాను. నేను కనీసం యాభై వేల రూపాయల లోపు వస్తుందేమో, ఫార్టీ నైన్ ట్రిపుల్ నైన్ వస్తుందేమో అనుకున్నా. బట్ వీళ్ళు ఏం ఆఫర్ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఎక్స్ టూ హండ్రెడ్ ఎఫ్ఈ నిజంగా మంచి ఫోన్ అని చెప్పాలి. చాలా మంది కొంటున్నారు కూడా దీన్ని, ఎందుకంటే దీని కెమెరాస్ కోసమే కొంటున్నారు. అందుకని ఈ వేస్ట్ కూడా ఆఫర్ ఇవ్వలేదు. ఆఫర్ ఇచ్చుంటే బాగుండేది. అండ్ యాభై నుంచి అరవై వేల రూపాయల దగ్గర ఆండ్రాయిడ్ లో ఫ్లాగ్షిప్ కిల్లర్స్ రెండు ఉంటాయి. ఒకటి ఐక్యూ థర్టీన్, ఇది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని యాభై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. రెండు వన్ ప్లస్ థర్టీన్, ఇది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని యాభై ఎనిమిది వేల రూపాయలకి వస్తుంది. ఇవి రెండు కూడా దాదాపు సేమ్ స్పెసిఫికేషన్స్ తోటి వస్తాయి. రెండిట్లో స్నాప్ డ్రాగన్ ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ ఉంటుంది, రెండిట్లో టూ కే ఆమ్లెట్ డిస్ప్లే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎక్కడ మేజర్ డిఫరెన్స్ వస్తుంది అంటే కెమెరాస్ అండ్ యూజర్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ వన్ ప్లస్ లో కెమెరాస్ అండ్ యూజర్ ఎక్స్పీరియన్స్ రెండు మీకు బెటర్ ఉంటాయి. ఐక్యూలో కూడా మంచి కెమెరాస్ ఉంటాయి. ఐక్యూలో కెమెరాస్ బాగుండవు అని చెప్పట్లేదు, బట్ ఐక్యూ తోటి కంపేర్ చేస్తే వన్ ప్లస్ లో కెమెరాస్ చాలా బెటర్ ఉంటాయి. అండ్ ఇక యూజర్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఐక్యూలో ఫంటచ్ ఓఎస్, ఆ ఫంటచ్ ఓఎస్ తోటి కంపేర్ చేస్తే ఆక్సిజన్ ఓఎస్ చాలా బెటర్ ఉంటుంది. ఒక ప్రాపర్ ఫ్లాగ్షిప్ ఫోన్ వాడుతున్న ఫీల్ ఉంటుంది. ఐక్యూ థర్టీలో ఆ ప్రాపర్ ఫ్లాగ్షిప్ ఎక్స్పీరియన్స్ ఉండదు, ఎందుకంటే ఫంటచ్ ఓఎస్ ఆ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని ఖరాబ్ చేస్తుంది. అండ్ కెమెరాస్ కూడా వన్ ప్లస్ థర్టీలో proper flagship level camera setup ఉంటుంది. వన్ ప్లస్ థర్టీ లాంచ్ అయినప్పుడు కొద్దిగా యావరేజ్ కెమెరాస్ ఉన్నాయి, బట్ అప్డేట్స్ రాగా రాగా వన్ ప్లస్ థర్టీన్ కెమెరాస్ ని చాలా వరకు బెటర్ చేశారు. సో యాభై ఎనిమిది వేల రూపాయలకి ఆండ్రాయిడ్ లో సామ్సంగ్ కాకుండా the best phone అని చెప్పాలి వన్ ప్లస్ థర్టీన్. ఒకవేళ మీ బడ్జెట్ గానీ ఎక్స్టెండ్ చేసుకోగలరు అనుకుంటే ఐక్యూ థర్టీన్ కన్నా కూడా వన్ ప్లస్ థర్టీన్ చాలా బెటర్. లేదు మీరు బడ్జెట్ ఎక్స్టెండ్ చేసుకోలేరు, ఫన్ టచ్ చాయిస్ అయినా నాకు పర్లేదు అనుకుంటే యాభై ఒక్క వేల రూపాయల దగ్గర ఐక్యూ థర్టీన్ కూడా మంచి చాయిస్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా సెవెంటీ టూ థౌసండ్ దగ్గర ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా ఉంటుంది. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాకి ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాకి పెద్ద తేడా ఉండదు, జస్ట్ ప్రాసెసర్ లో మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. S twenty four Ultra eight gen three processor తోటి వస్తుంది. డెబ్బై వేల రూపాయల్లో సామ్సంగ్ ఎస్ సిరీస్ ఫ్లాగ్షిప్ నేను ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా డెబ్బై వేల రూపాయలు ఆండ్రాయిడ్ లో the best smart phone కావాలనుకున్న వాళ్ళకి one of the best choice అయితే చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక బెస్ట్ ఐఫోన్స్ చూసామంటే ఐఫోన్స్ లో మీరు ఐఫోన్ థర్టీన్ కానీ ఫోర్టీన్ కానీ ఫిఫ్టీన్ కానీ ఏది కొనొద్దు. మినిమం మీరు స్టార్ట్ చేస్తే ఐఫోన్ సిక్స్టీన్ నుంచి స్టార్ట్ చేయండి. ఇది యాభై రెండు వేల రూపాయల ప్రైస్ చూపిస్తున్నారు. కార్డ్ ఆఫర్స్ తో కలుపుకుంటే నలభై ఎనిమిది వేల రూపాయలకి వస్తుంది. అఫ్ కోర్స్ ఇది సేల్ స్టార్ట్ అయిన రెండు మూడు నిమిషాలకే ప్రైస్ పెంచేస్తారు అనుకోండి, అది వేరే విషయం. సో మినిమం మీరు స్టార్టింగ్ ఐఫోన్ అయితే ఐఫోన్ సిక్స్టీన్ స్టార్ట్ చేయండి. లేదు మీకు బెస్ట్ ఐఫోన్ కావాలంటే ఈసారి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. ఇంతకు ముందు ఎప్పుడు ఇవ్వలేదు, దాని తర్వాత ఇస్తారో లేదో కూడా డౌట్. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మీద అసలు భారీ ఆఫర్ అని చెప్పాలి. కార్డ్ ఆఫర్స్ ఏమీ లేకుండా అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు, కార్డ్ ఆఫర్ తో కలుపుకొని అయితే అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Base model one twenty eight G B model వస్తుంది ఆ ప్రైస్ కి. మీరు ఒక ప్రో మోడల్ ఐఫోన్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారంటే డెబ్బై వేల రూపాయలకి ఇది తిరుగులేని ఆఫర్ అని చెప్పాలి. అండ్ సిక్స్టీన్ ప్రోలో two fifty six G B model అయితే ఎనభై వేల రూపాయలు ఉంటుంది. లేదు మీకు మ్యాక్స్ మోడల్ కావాలంటే sixteen pro max card offers అన్ని కలుపుకొని తొంభై వేల రూపాయలకి వస్తుంది. ఓవరాల్ గా మీరు ప్రో మోడల్ ఐఫోన్స్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారంటే ఈ సేల్ పర్ఫెక్ట్ అని చెప్పాలి. ఇది ఓవరాల్ గా ఈ సేల్ మొత్తంలో నాకు బాగా అనిపించిన ఆఫర్స్ అన్ని మీకు చెప్పాను. నాకు వీలైనంతలో ఎలాంటి వాళ్ళు ఏ ఫోన్ తీసుకోవాలని అన్ని క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. సారీ, వీడియో లెంత్ బాగా ఎక్కువ చేసినట్టున్నాను, బట్ వీడియో లెంత్ ఎక్కువైనా కానీ మీకు కంప్లీట్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వస్తే ఇట్లాంటి మరెన్నో ఇన్ డెప్త్ టెక్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఆఫర్స్ మీద వీడియోస్ కాదు, మొబైల్ మీద రివ్యూస్ కూడా ఇంతే డెప్త్ గా ఉంటాయి. సో ఒకవేళ ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Hundred percent worth tech content ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో చూసి ఏదైనా మొబైల్ కొంటానికి మీరు డిసైడ్ అయితే కింద డిస్క్రిప్షన్ లో అఫిలియేట్ లింక్స్ ఉంటాయి, వాటి ద్వారా కొంటానికి ట్రై చేయండి. దానివల్ల నాకు చిన్న అఫిలియేట్ కమిషన్ వస్తుంది. పర్టికులర్ గా అమెజాన్ అమెజాన్ లో మీరు మొబైల్స్ కాకపోయినా ఇంకే ప్రోడక్ట్ కొంటున్నా కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న ఏదో ఒక అమెజాన్ లింక్ ఓపెన్ చేసి అమెజాన్ పేజ్కి వెళ్ళి అక్కడి నుంచి మీకు కావాల్సిన ప్రోడక్ట్ సెర్చ్ చేసి తీసుకోండి. అది నాకు ఇండైరెక్ట్ గా ఫైనాన్షియల్ గా చాలా సపోర్టివ్ ఉంటుంది. వీడియో మీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.